ఈఒక్కసారికిక్షమించమ్మతల్లీ. నీ అంతాన్ని కొనితెచ్చుకోవడానికి ఏ ముహూర్తంలో మానవబిడ్డని కన్నావో కాని కోట్ల సంవత్సరాల చరిత్ర కలిగిన నీ ఉనికి కేవలం కొద్దికాలంలోనే నామరూపాలు లేకుండా మారిపోయింది. అరణ్యాలు కనిపించకుండా మట్టుపెట్టడంతో నీ కొప్పు సిగలాంటి ప్రకృతిలో పచ్చదనం ఏనాడో కనుమరుగైపోయింది. బ్రతకడానికి సమానమైన హక్కులున్న నీ జీవనాడులైన మిగతా జీవరాశులు ఎక్కడెక్కడో తలదాచుకుంటున్నాయి. అనంతమైన వస్తుసంపద కొలువున్న నీనుంచి కాలుష్యం కల్తీలేని వస్తువు అనేది దొరకండా పోయింది. ఎన్నో తరాల జీవరాశుల బరువులు మోసిమోసి నీ ఒళ్ళు హూనమైపోయింది. టన్నుల కొద్దీ ప్లాస్టిక్ వ్యర్థాలు తినీ తినీ నీ జీర్ణవ్యవస్థ ఏమైపోయిందో. ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతుంటే ఆవిర్లు కక్కుతూ నీకు వేడితో జ్వరాలు వచ్చేస్తున్నాయి. మనిషి చేస్తున్న వికృత చేష్టలకు నీకు కంపరం వచ్చినట్లు భూకంపాలు వస్తున్నాయి. నీ ఒంటిమీద కురుపులులాంటి అగ్నిపర్వతాలు పేలి చీములాంటి లావా బయటికి వస్తుంది. నీ రక్తమైన చమురు, మాంసమైన ఖనిజాల కోసమని యంత్రాలతో పొడిచేసరికి నీ ఒళ్లంతా తూట్లు పడిపోయాయి. బిడ్డలమని చెప్పుకోవడమే కాని నీ ఓర్పు, సహనంలాంటి గుణాలు ఏమాత్రం వంటబట్టలేదు. రోజురోజుకు మా పాపాలు పెరిగిపోతున్నా తల్లిగా నువ్వు మౌనంగా భరిస్తుంటే, నీ నిశ్శబ్ద కేకలు ప్రకృతి విలయతాండవాలుగా మారి నీ బాధలు చెప్తుంటే కాని అర్థం చేసుకోలేకపోయామమ్మా. తప్పైపోయింది. ఈఒక్కసారికిక్షమించమ్మతల్లీ.